రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది जब आप सेधे और साले नियमित भोजन करते हैं तो हमारे शरीर में कैडमियम आर्सेनिक मथवी लेड जैसे अत्यंत खतरनाक जहरीले हैवी मेटल्स हैवी मेटल्स आ इंटर यू ఇక్కడ మనం ప్రకృతి వ్యవసాయాన్ని సేంద్రీయ వ్యవసాయాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి సేంద్రీయ వ్యవసాయంలో వాడే ఎరువులు వాటి కారణంగా మన దేహంలో క్యాల్షియం లెడ్ లాంటి ప్రాణార్థకమైన భారతంగాలు ఎక్కువయ్యి బాడీలోకి చేరి అనారోగ్యం కలిగిస్తాయి ఇవా

चेहरी अनारक कोई भी मानवीय शरीर मानव निर्मित मानव द्वारा प्रक्रियाकृत प्रोसेस बाह्य पदार्थ एक्सटर्नल मैटर अपने शरीर में प्रवेश करना सहन नहीं करता

ईश्वर नेतृत्व जैसा व्यवस्था की मनुष्य नेतृत्व जैसा व्यवस्था की आत्मक में डिफरेंस आ वायुद्यमान और वायरस आई वुड टू आस्क वन क्वेश्चन टू प्लीज गिव 100% ट्रुथ एंड यहाँ बैठे हुए कौन-कौन शाकाहारी है हाथ ऊपर कीजिए

यहाँ बैठा हुआ कोई भी शाकाहारी नहीं है इकड़ कुछ सुना हार कोई नहीं लेवल पर शाकाहार ले कोई भी मांसाहारी नहीं ये वो ना मांसाहार ले जैसे भाई आदि वास्तव आप सब मिश्र आहारी हैं मेरे अंदर वाला मिश्र आहार रेंडो देखता है ईश्वर ने क्या सजों की निर्मिति

तो तो ये प्रतिदिन लोग देवों का इवेंट जाएंगे नियम नियम दौड़ पेटेट पहला कहाँ में है अंग्रेज ये हिंदी जाते हैं ये नहीं, नहीं।, नहीं। सर <laughs> <नहीं सार्थ। laughs> <नहीं सार्थ। laughs> ये जो आप हिंदी में बता रहे हैं वो वो सहज है वो सीधा दिल के अंदर जाता है कोई कोई तो ये नहीं समझते हैं तो आप थो मैं भी बोल सकता लेकिन <laughs> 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 सब <साथ भागें> <laughs> गया पहला काम ईश्वर द्वारा नहीं थे शाकाहारी केवल शाकाहारी करें శాకాహారి కేవలం శాకాహారి తడేగా ప్రయాణం భగవత్తుడి నియమాలనలో మొట్టమొదటిది శాఖాహారి అనేవాడు కేవలం శాఖాహారాన్ని గుర్తించాలి నిజంగా రెండవది శాఖాహారి kabhi bhi maasaa nu kedaa shaakaahaaraa medatundi jeeviyitu kuda ఎప్పుడు కూడా జీవిత కాలంలో మాంసాహారని ఉంటారు కాదు కాదు మాంసాహి ప్రాణి కేవలం శాకాహారీ ప్రాణిపోయి ఖాయీ అద్భుతమైన నిబంధన గురువులు చెప్ప యాడ్ చూడాలి

इतने मलाका आपको तो मनन नियमन निभनना भगवान दुर्गी ओका मांसाहारी जंतुओं ये पुड़पुड़ा मांसाहारी जंतुओं की मुट्ठी दोस्त आप थोड़ा ककुर्ती का निरीक्षण करें आप ज़रूर निरीक्षण करें क्या देखते हैं बात वैसी శుద్ధ శాఖ మనం ప్రకృతిని పరిశీలన చేసినట్టయితే ఏనుగు ఎంత పెద్ద ఆకారమైన జంతువు అది ఎంత బలవంతమైంది అంటే మహావృక్షాన్ని కూడా ఇలా పెగిలించి పడేయగలదు దానికి అంత శక్తి అది శాకాహారి వల్ల అది శాకాహారి మాత్రమే एक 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 के घोड़ा, के हिरण, के हाथी, शुद्ध दशा, मतलब गोमाता अत्लागे एल्गो, डिरम, जंकलो, इवानिय पूड़ा, शुद्ध छाका आरुण मापरे। मांस की राश लगा दे, एल्गो मांस की राश लगा दे, खाने को खास బుకే పేరు గుద్దురుకో శ్రీకానికి మాస్క్ ఏదో ఉండగా మాంసం సంబంధించిన ఒక పెద్ద కండని పెట్టి దానికి కావలసినటువంటి శాకారము తినేదానికి వస్తువు దానికి పెట్టి దాంట్లో అది పెట్టకపోయినా అది ఆకలితో అట్లాగే మాడెడు కానీ ఎప్పుడూ కూడా ఆ మాంసాన్ని ముద్దుకో ఈశ్వరపేట చెప్పడం చంప భగవంతుని నిర్మితిలో ఆయన చేసినటువంటి శాసనాన్ని ఆ జీవులని కూడా నూటికి నూరు శాతం పాటిస్తున్నాయి ఈశ్వర్ ప్రకారమే శాకాహారీ కేవలం శాకాహారీ కాయగా హాతీ కేవలం హాసి కాయగా గోమాత కేవలం హాసి కాయగా ఈశ్వర్ అనేది నాశ నీ కాయగా మన ప్రకృతిలో కనబడుతుంది ఈశ్వరుని యొక్క నిర్మితిలో

మాంసాహారమైన జీవుల్లో ప్రధానమైన పులి సింహం లాంటివి అవి మాంసాహారాన్ని తింటాయి తప్ప మిగతా శాకాహారాన్ని పుట్టుకోదు దానికి మాంసాహారం ఇవ్వకుండా ఒక పులికి మీరు మంచి గడ్డి గాదర రాసులు రాసులుగా దాన్ని ముఖర పెట్టినా అది ఒక గడ్డి కోసం కూడా ముక్కుకోదు ఆకలితో ఆడుతుంది కానీ గడ్డిని ముట్టుకోదు అది శాకాహారాన్ని ముట్టుకోదు అంటే భగవంతుని నియమ నిబంధనలో మాంసాహారు జీవులు కేవలం మాంసాహారాన్ని మాత్రమే స్వీకరిస్తాయి శాకాహారు జీవులు శాకాహారాన్ని మాత్రమే స్వీకరిస్తాయి దో మనకు ఈ మానవ శరీరాల్లో నీరు బంగారము శాస్త్రం కోతుల నుంచి మానవులుగా నిర్మితం ఏర్పడటము మనం వృద్ధి చెంది

ఆ కోతుల నుంచి వృద్ధి చెంది వచ్చినటువంటి శరీరాలు అయితే కోతులు నిబంధనలో శాకాహారంగా పట్టాడు ఆ కోతులు ఇప్పటికీ శాకాహారి ఉన్నాయి కానీ అందులో నుంచి వృద్ధి చెంది వచ్చినటువంటి మానవులు కేవలం శాకాహారిగా మాత్రమే లేదు అనే ఈశ్వర్ కే నిర్మితి శాకాహారీ భగవంతుని వ్యవస్థలో చేసినటువంటి శాకాహారులు ఒక దిక్కు మాంసాహారు శాకాహారులు శాకాహారాన్ని స్వీకరిస్తాయి మాంసాహార జీవులు మాంసాహారాన్ని స్వీకరిస్తాయి మిశ్రమ ఆహారాన్ని స్వీకరించే జీవులు లేనే లేవు मासाल के साथ रोटी खाते हैं, राइस खाते हैं, पेस खाते हैं, मिनट्स खाते हैं, सब कुछ खाते हैं, सखी बनाते हैं, सब कुछ केवल जो भोतीया है मास की, कोई केवल मासाल है, बाकी सब शाकाहार, ऐसी बिचार, माना मात्रा में हो, भगवान तो नहीं, नियमान नहीं, ब्रह्मांड नहीं, మాంసాన్ని వండుకొంటున్నాము ዳంటో పార్ట్ అన్నంని కలుపుతున్నాము ዳంటో పార్ట్ చపాతీని కలుపుతున్నాము అంటే రెండు ఆహారాలను మిశ్రమంగా స్వీకరిస్తున్న వాడు కేవలం మనుషుల్ మాత్రమే మన మాత్రమే షేక్ కబీ కి కడాయి మే తేల్ జాక్ తా నహీ హే వో టెల్ నసూ మసాలా సబ్ చల్తా నహీ హే వో భూనా కర్ వో తయార్ కర్తా మాంసాన్ని ఖాతా హే కేవలం దక్క మాస్ కర్తా హే โలియ కుడుకూ మాంసాన్ని దోనే మెడిసిన్స్ యాదలో మసాలాలు కలిపి ఉప్పులు కారాలు ఇంకా నోటికి రుచిగా రమేనే లేవేవో కలిపి బాగా వేయించి అట్లా తినరు దాని మాంసాహారం జీవికంట అవి పచ్చి మాంసాన్ని ఉన్నది ఉన్నట్టుగానే స్వీకరిస్తాయి इसका मतलब है अगर यहां पर खावा कच्चा मांस खाता है बाकी कुछ नहीं खाता ఉకేని ખાతా దాని తీగా తక్కువ ఇవిని కాదు కేవలం మాంసం ఖతాయ్ కోనే అత్తుకండి మనలయనే నాటలా మాంసాహారం తినాలి తినేవాళ్ళు ఏమి కలుపుకోకుండా ఇలా వేపుళ్ళు ఏమీ లేకుండా పచ్చి మాంసం తినే వాళ్ళు ఎవరైనా మాంసాహారులు ఉన్నారా చేయలేదు సో మనలో ఎవరైనా ఉన్నారా ఎవరు లేరు అంటే మనము కేవలం మాంసాహారులు కాదు మిశ్రమ ఆహారం దీంట్లో ఏమన్నా అనుమానం ఉందా

పత్తే కందముడితేలు పళ్ళు ఇవన్నీ దేనికి వస్తాయి చెట్లకు వస్తాయి వనస్పతి అరే వనస్పతి భోజన మితీ శాకా దీని అర్థమే ఏంటంటే వనస్పతులండి వనాల నుంచి మొకల నుంచి వృక్షాల నుంచి ఏ ఏయంగా వస్తునాయో వాటి మాత్రమే శాఖాహారమనుంటాం. యాక్టిక్ గై ఇక్కడ వరకు అర్థమైనా దేశీ గోమాటా కాక గుష్కంపం తిచా ఆ తో కొడి ఏషి ఆపరు ఎవరేవర్తారు పాల తాగే వాళ్ళు టీ కాఫీ కూడా టీ దేశీ గోమాటా కాక దీం కాంఖం ఖాయ ఆ తో కొడి వేషియావు లేని ఎవరెవర తింటారు టీ టీ నా సవాల నా ప్రశ్న ఒకటి ఇంత బడా హతి खुद के मां के दूध छोड़कर किसी कानी का दूध पीता क्यों ఇంత પહેલા ఎలుగు తన తల్లి పాలను लेकर తన పాలం తన విడక తప్ప వేరే జీవి యొక్క పాలని అస్వీకరిస్తుందా

తమ తల్లి పాలన తప్ప ఇతర జంతువుల పాలన స్వీకరించు ఇక కనపడుతుందా ఏనుగు ఇంకొక జంతువు పాలు తాగ మనిషి మేక పాలు తాగుతాడు ఆవు పాలు తాగుతాడు గేదె పాలు తాగుతాడు గాడి పాలు తాగుతాడు వనస్పతి జన్య ఆహార మనిషి

ఒక జీవి నుంచి వస్తున్నాను చెట్ల నుంచి రావడం లేదు మనం తాగేటటువంటి పాలు ఆవు కానీ గేదె కానీ మిగతా ఏ పాలైతే మనం తీసుకుంటున్నామో అవన్నీ కూడా ఒక జీవి నుంచి వస్తుంది వనస్పతుల నుంచి రావటం లేదు కాబట్టి ఇది శాకాహారం ఎట్లా అవుతుంది मैं ये नहीं कहूंगा कि दूध मत पिए रोज दस लीटर दूसरे कहाँ है? ये मैं नहीं करूँगा, ये घी नहीं खाना है, कभी नहीं करूँगा। ये किलो घी रोज करें, ये तीन मैं शाकाहारी हूं मत कहे। यदि काम नहीं आए, मेरे जब तुम्हें आने थे, मेरे पाल ताकती, नहीं थी नंदी, ये ना पाल ताकती, रोज को के किलो नहीं ये जनती नंदी, परवाले ने ल కానీ నేను శాకాహారాన్ని మాత్రమే రుక్షపట్టండి ఇక్కడ ఇస్కాటమే శాకాహార పోయినాయి లే మాంసాహారి ఇష్టం మిశ్రహ ఇక్కడ అర్థం ఏమిటైతే మనం కూర్చున్న వాళ్ళందరం కూడా ఇందులో కేవలం శాకాహారం ఎవరు లేరు కేవలం మాంసాహారం ఎవరు లేరు అందరం కలిసి మిశ్రమ ఆహారం మాత్రమే ఉన్నాం చికెన్ ఇంతవరకు అర్థమైంది కదా ये औरों मानों बंदा मिश्रा मिश्रा ईश्वर के योगस्थान में नहीं है अतः मिश्रा माहार मनें भी ईश्वर के योग का व्यवस्थलों नहीं है मिश्रा ईश्वर को मानने नहीं है अगर आग आप मिश्रा है करते हो ईश्वर के आदिश का कालन नहीं करते हो मिश्रा माहार मनें भी आईना व्यवस्थलों लेना पड़ो